హాయ్ హలో అండి, welcome to M I stitching. నేనైతే ఇప్పుడు మీకు కొన్ని టిప్స్ అయితే చెప్తానండి. స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి అలాగే ఇంట్లో ఉన్న లేడీస్కి ఇద్దరికి యూస్ఫుల్ అండి. నేను చెప్పే ఈ టిప్ నచ్చితే మీకు తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది నాకు చాలా మోటివేషన్ ఇస్తుంది. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా ఇప్పుడైతే మనము ఆ టిప్ ఏంటో చూసేద్దాము. దానికన్నా ముందు నేను టిప్ డీటెయిల్స్ అయితే చెప్తానండి. నా నేనైతే స్టూల్ హైట్ అనేది ఒకటి చేంజ్ చేయబోతున్నాను. అలాగే ఒకటి స్టూలే రెడీ చేసుకొని స్టోరేజ్ కూడా ఎలా చేసుకోవాలి అనేది ఒకటి చేయబోతున్నాను. అలాగే మనము స్టిచ్చింగ్ దగ్గర పైపింగ్ థ్రెడ్ వేస్తాం కదా, ఆ థ్రెడ్ అనేది ఎలా పెట్టుకోవాలి, ఎలా యూజ్ చేసుకోవాలి, ఈజీగా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది ఒక టిప్ అండి. ఈ టిప్లో ఏ టిప్ నచ్చిందో మీకు కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే నేను ఫుల్ డీటెయిల్ అయితే చూపిస్తానండి. అలాగే నార్మల్గా మనము స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనం కూర్చున్న చైర్ కానీ స్టూల్ కానీ కంఫర్టబుల్గా ఉంటేనే మనము స్టిచ్చింగ్ అనేది చాలా ఈజీగా చేయగలుగుతామండి. నేను చిన్న మిషన్తో స్టిచ్చింగ్ చేసేటప్పుడు నేను వేసుకున్న చైర్ అనేది నాకు కంఫర్టబుల్గా ఉంది. ఇప్పుడు నేను పెద్ద మిషన్ మీద స్టిచ్చింగ్ చేసేటప్పుడు నేను వేసుకున్న చైర్ అనేది కంఫర్టబుల్గా లేదండి. దానికోసము అంటే పెద్ద మిషన్ హైట్ అనేది ఉందన్నమాట, హైట్ ఎక్కువగా ఉంది. మనము స్టూల్ కొనుక్కోవడానికి పెద్దగా ఇబ్బంది ఏం లేదు, కానీ మన ఇంట్లో ఆడవాళ్ళం అనేది డబ్బులు ఎలా సేవ్ చేసుకోవాలని ఆలోచిస్తాం కదా, దాని గురించి అండి. ఉండే స్టూల్నే అంటే మన దగ్గర ఎలాంటి చైర్ ఉన్నా స్టూల్ ఉన్నా దాన్ని ఎలా చేంజ్ చేసుకోవాలి, హైట్ ఎలా పెంచుకోవాలి అనేది ఈ వీడియో చూపిస్తాను. దాంట్లో ఏముంది, చైర్లో ఒక దిండు వేసుకొని కూర్చోవచ్చు కదా అనుకుంటున్నారా? లేదు ఫ్రెండ్స్, అలాగునా ట్రై చేశాను. ఇలా చైర్లో పిల్లో వేసుకొని ట్రై చేశాను. స్టిచ్చింగ్ చేసే ఫీలింగ్ అస్సలు రాలేదు. బెడ్ పైన కూర్చుంటాం కదా మనము, అలా ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. మెత్తగా అది ఇంకా బ్యాక్ సైడ్ ఉంది కదా, మనం ఆనుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంకెప్పుడెప్పుడు ఆనుకుందామా వెనక్కి అనిపించింది. పోనీ ఇలా స్టూల్ పైన అయినా దిండు పెట్టేసుకొని కూర్చుందామా అనుకుంటే దిండు కూడా జరిగిపోతూ ఉంది. నాకైతే అస్సలు స్టిచ్చింగ్ చేయాలి అనే ఇంట్రెస్టే లేదనమాట. దానికోసమే కొంచెం నేను ఐడియా వేసి పైసా ఖర్చు లేకుండా స్టూల్ హైట్ అనేది పెంచబోతున్నాను. అనేది రెడీ చేస్తున్నాను. ఒకటి స్టూల్కి హైట్ అనేది కూడా పెంచుతున్నాను. అలాగే స్టోరేజ్ గుణ, స్టూల్ దగ్గర స్టోరేజ్ గుణ ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇవైతే కార్డ్బోర్డ్స్ అండి. మా పిల్లలు ఇంట్లో ఆడుకొని అన్ని ముక్కలు ముక్కలు చేసి పెట్టేసి వదిలేసిపోయారు స్కూల్కి. నేను వాటిని పడేయకుండా ఇలా ఎత్తి పెట్టేశాను అనమాట. అవి ఇలా యూజ్ అయ్యాయి. నేనైతే కింద ఒకటి కార్డ్బోర్డ్ తీసేసుకున్నాను. చైర్కి ఎంత లెంత్ కావాలో అంత లెంత్లో అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇలా వేస్ట్ పీస్ అంతా కట్ చేసుకుంటున్నాను. కార్డ్బోర్డ్ కన్నా ఎక్కువగా ఉన్న పీస్ అంతా కట్ చేసుకొని ఇలాగా వీటిని అయితే గమ్తో స్టిక్ చేద్దాం అనుకుంటున్నాను. నేను గమ్ అయితే ఇలా వాడుతున్నానండి. ఇలా గమ్మే అప్లై చేసుకోవాల్సిన పని లేదండి. మీ దగ్గర ఏది ఉంటే అది యూజ్ చేసుకోండి. గమ్ము లేదా గ్లూ గమ్ము, ఇంకా ప్లాస్టరు, డబుల్ టేప్ ఉంటుంది కదా ప్లాస్టరు, ఏదో ఒకటి, లేదంటే సూది దారమైనా తీసుకొని ఇలా అయితే స్టిక్ చేసుకోండి.
థర్మాకోల్ షీట్ అంతా ఇలా అంటించేసానండి. అంటించి ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టేశాను. ఇప్పుడు ముక్కలు ముక్కలుగా ఒకటి ఉంది, ఇప్పుడైతే ఒకటి నీట్గా అయితే ఉంది. థర్మాకోల్ షీట్ అనేది మనకి ఎంత లెంత్ కావాలో అంత లెంత్ అయితే నీట్గా పెట్టేసుకొని ఇలా సిజరు లేదా నైఫ్ ఏదైనా తీసుకొని నీట్గా అయితే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న దానికి కూడా గమ్ అయితే అప్లై చేసేసి ఇలా అయితే నేను స్టిక్ చేస్తున్నాను. ఇప్పుడు నా దగ్గర వేస్ట్ క్లాత్ ఒకటైతే ఉందండి. అంటే మనం అవి వేసిన తర్వాత కొంచెం నీట్గా కనిపించాలి, అలాగే మనము కూర్చుండేటప్పుడు ఇది అనేది నీట్గా స్టిక్ అయినట్లు ఉండి జరిగిపోకుండా ఉండాలి కదా, దానికోసం అనేసి ఇలా వేస్ట్ క్లాత్ పైన ఫస్ట్ స్టూల్ని అయితే డ్రా చేశాను ఎంత లెంత్ ఉందనేసి. నెక్స్ట్ చుట్టూ వచ్చేసి ఒక సిక్స్ are seven ఇంచెస్తో ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకున్నాను, అంటే కొంచెం కిందికి వస్తే బాగుంటుందనేసి. ఇలా నేను స్క్వేర్ టైప్లో అయితే స్టిచ్చింగ్ చేసేసి స్టూల్కి అనేది కింద మనం కార్డ్బోర్డ్ రెడీ చేసాం కదా, దాన్ని అయితే ఇలా పెట్టేసుకొని ఒకసారి సరి చూసుకుంటున్నాను ఎలా ఉందనేసి. బాగుందండి, పర్లేదు. ఇలా అయితే పెట్టేశాను. కొంచెం లూజ్ ఉంది, మళ్ళీ ఒక టైట్ కుట్టు అయితే వేస్తాను, అప్పుడైతే సెట్ అయిపోతుంది. ఫస్ట్ అయితే ఈ స్టూల్ చూద్దామండి, లెంత్ అవి ఎలా సరిపోతాయి ఏమని. నేనైతే ఈ స్క్వేర్ స్టూల్ అనేది వాడనండి, ఎక్కువ రౌండ్ స్టూలే వాడతాను. రౌండ్ స్కూల్ స్టూల్ వాడాము అంటే బ్యాక్ పెయిన్ అనేది రాదండి. ఒకసారి మీరు ట్రై చేయండి.
ఈ స్టూల్ ఇంకా కొంచెం కంఫర్ట్గా ఉండాలి అనుకుంటే దీనిపైన మనము స్పాంజ్ వన్ లేయర్ యాడ్ చేసాము అంటే ఇంకా కంఫర్ట్గా అయితే ఉంటుంది. లేదా ఇలానే అయినా ఉంచేసుకోవచ్చు.
రెడ్ కలర్ క్లాత్ అయితే వెల్వెట్ క్లాత్ అండి, దీన్నైనా మనం స్టిక్ చేయొచ్చు. కానీ దీంతోనే ఇప్పుడు మీకు ఇంకొక స్టూల్ ఎలా రెడీ చేసుకోవాలి అనేది చూపిస్తానండి. ఇది స్టూల్ హైట్ పెంచాను, ఇప్పుడు స్టూలే రెడీ చేస్తాను with storage.
Red colour cloth అని చెప్పాను కదా, ఇదైతే ఆయిల్ can అండి. సౌండ్ వినపడుతుందా? ఇదైతే ఆయిల్ can. అయితే దీనికి ఇలా స్టిక్ చేసేసి కింద పైన ఇలా లేస్ అయితే వేశాను. వాటర్ పడితే తడవకుండా ఉండాలని ఇలా ప్లాస్టిక్ కవర్ అయితే వేశాను వాటర్ can. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి బాటిల్ సండే లేదంటే పిల్లల ఇంటికి వచ్చినప్పుడు సమ్మర్లో బాటిల్స్ అన్నీ మనము వాటర్ పట్టేసిన తర్వాత వాటర్ అయిపోయిన తర్వాత ఇక్కడంటే అక్కడ పడేస్తారు కదా, వాటిని ఇక్కడే నేను స్టోర్ చేసుకునే విధంగా అయితే రెడీ చేశానండి. ఇది అండ మేము దీన్ని వాడడం లేదు. ఇదైతే అంటే క్లీన్ చేసుకునేటప్పుడు ఇది పాడవకోకుండా ఉంటుంది, క్లాత్ అనేది మట్టి పట్టకుండా ఉంటుందని ఇది కింద వేసేసి దానిపైన పెట్టేసి ఇలా వాటర్ can పెట్టాను. ఇప్పుడు ఇటు సైడ్లో అనేది కొంచెం గ్యాప్ వదిలాను అనమాట. మనము క్లీన్ చేసుకోవడానికి నీట్గా ఉంటుంది. అలాగే వాటర్ బాటిల్స్ అయిపోయిన తర్వాత లేదా వాటర్ పట్టుకున్న తర్వాత ఇలా పెట్టుకోవడానికి ఉంటుందనేసి నేనైతే ఇలా గ్యాప్ను కూడా ఫిల్ చేశాను. ఈ ఐడియా ఎలా ఉందో, ఈ టిప్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్.
ఇప్పుడు మరో టిప్ అండి. నార్మల్గా మనము చిన్న మిషన్కి స్టిచ్చింగ్ చేసేటప్పుడైతే ఇలా పైపింగ్ థ్రెడ్ ఉంటైతే ఇలా పై పక్కన పెట్టేసుకొని నేను నార్మల్ థ్రెడ్ అయితే అటు సైడ్ పెట్టేసుకొని స్టిచ్చింగ్ అనేది చేస్తానండి. కానీ పెద్ద మిషన్కి అలాగా లేదు, ఒక్కటే ఇచ్చేసారు. నేను థ్రెడ్ అయితే అక్కడ పెట్టుకుంటున్నాను. అలాగే ఈ పైపింగ్ థ్రెడ్ అనేది ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాలేదనమాట. ఇలా పెట్టేసుకున్నాము అంటే తీసుకునేటప్పుడు అలా పడిపోతుంది, మళ్ళీ కిందికి దిగి తీసుకొని మళ్ళీ పెట్టుకోవాలంటే కష్టం అవుతుంది. అందుకే నేను నాకు ఆలోచించి ఒక టిప్ అయితే చెప్తున్నానండి. మన దగ్గర పాత బాటిల్ ఉంటుంది కదా, ఇదైతే మాకు ఈ కింద పడి పగిలిపోయిందనమాట. కింద వాటర్ అనేది కారుతుంది. నేనైతే ఈ బాటిల్ని పడేయకుండా ఇలా యూజ్ చేసుకుంటున్నాను. ఇలా హాఫ్ హాఫ్ కన్నా కొంచెం తక్కువే మనకి ఆ పైపింగ్ థ్రెడ్ ఉంట అనేది పట్టాలన్నమాట. అంతకన్నా ఎక్కువ అవసరం లేదు, సరిపోతుంది. ఒక సిక్స్ are seven inches వరకు అయితే సరిపోతుంది. మీకు ఇష్టం, మీ ఇష్టం ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ వరకు బాటిల్ని అయితే కట్ చేసుకొని ఇలా పైవైపు కొంచెం రఫ్గా ఉంటుంది కదా, దాన్ని ఇలా వేడి పెనం పైన ఇలా అన్నాము అంటే కొంచెం స్మూత్గా అవుతుందన్నమాట. అంటే దారంకి తగులుకోకుండా, మన చేతికి తగులుకోకుండా దారం తీసేటప్పుడు పెట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. దానికోసం అనేసి ఇలా కొంచెం స్మూత్గా అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇలా రెడీ చేసుకున్న దానికి ఈ బైండింగ్ వైరు లేదా సూది దారంతో అయినా మనము హోల్ పెట్టేసుకొని కుట్టు వేసుకోవచ్చు అనమాట. అంటే తిప్పి వేసుకొని కుట్టు వేసుకోవాలి. ఇలా మిషన్కి నేనైతే బైండింగ్ వైరు ఇలా హోల్స్ పెట్టేసుకొని బైండింగ్ వైర్ చుట్టేసానండి మిషన్కి కింది వైపున. ఇక్కడ మనకి రెండు ఇస్తారు కదా, ఏదైనా క్లాత్ తుడిచిన క్లాత్ అందుకు పెట్టేసుకోవడానికి, అక్కడైతే నేను ఇలాగా బాటిల్ని పెట్టేశాను అనమాట. బైండింగ్ వైర్తో చుట్టేశాను చూడండి. ఈ థ్రెడ్ అనేది ఈ బాటిల్లో స్టోర్ చేసుకుంటున్నాను. ఇక్కడ హోల్ కనపడుతుంది కదా మిషన్కి, ఇలాంటి హోలు చిన్న మిషన్కైనా పెద్ద మిషన్కైనా ఖచ్చితంగా ఉంటుంది. ఒకసారి మీరు చూడండి. ఇప్పుడు ఈ థ్రెడ్ అనేది ఈ బాటిల్లో వేసేసాను. ఈ థ్రెడ్ అనేది ఆ హోల్లోంచి బయటకు అయితే రానియాలండి. మనము ఇలా పెట్టేసుకున్నాము అంటే ఇంకా ఎప్పటికీ ఆ థ్రెడ్ మొత్తం అయిపోయేంత వరకు అయితే మనకు చాలా ఈజీగా ఉంటుంది. ఎక్కడంటే అక్కడ పెట్టేసాము అంటే మళ్ళీ వెతుకులాడుకోకుండా ఈజీగా పని అవుతుందండి. ఫాస్ట్గా స్టిచ్చింగ్ కూడా ఫాస్ట్గా అయిపోతుంది.
వీడియోలో ఎక్కియాలన్నా నుంచి చూపించాలన్నా.
చూడండి ఎలా ఈజీగా వచ్చేస్తుందో కింద నుంచి థ్రెడ్ అయితే మనకు.
చూపిద్దాం మరి.
ఈ టిప్ నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మీకు ఈ మూడు టిప్పులలో ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం థ్రెడ్ని బయటికి లాగేసాం కదా, చూడండి ఇలా పైపింగ్ థ్రెడ్ అయితే ఈజీగా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఇలా సైడ్కి అయితే క్లాత్ కింద పెట్టేసుకున్నాము అంటే స్టిచ్చింగ్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా నీట్గా అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ టిప్స్ నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.